టాలీవుడ్కు చెందిన ప్రముఖ కుటుంబాల్లో అక్కినేని కుటుంబం కూడా ఒకటి. మరి అక్కినేని కుటుంబంలో కింగ్ నాగార్జున వారసుడు అక్కినేని అఖిల్ పెళ్లిపై గత కొన్ని రోజుల నుంచి వినిపిస్తున్న వార్తల కోసం అందరికీ తెలిసిందే. అయితే ఈ పెళ్లి ఎట్టకేలకు అట్టహాసంగా ఈ జూన్ ఆరవ తేదీన తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషంలకు జరిగింది. నూతన వధూవరులు అఖిల్ ఇంకా జైనాబ్లు వేద మంత్రాల సాక్షిగా పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. అక్కినేని నాగార్జున స్వగృహంలోని ఈ యొక్క పెళ్లి చాలా గ్రాండ్గా, అంగరంగ వైభవంగా జరగడం విశేషం. ఇక మెగాస్టార్ చిరంజీవి ఇంకా తన వారసుడు గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ దంపతులు ఇంకా పలువురు రాజకీయ నాయకులు సహా బిజినెస్ మ్యాగ్నెట్స్ పలువురు కూడా హాజరై కొత్త జంటకు తమ ఆశీస్సులు అందించడం జరిగింది. ఇక ఈ ఆదివారం గ్రాండ్గా రిసెప్షన్ను కూడా ప్లాన్ చేయగా దీనికి మరింత ముఖ్య అతిథులు కూడా హాజరు కానున్నారట. అయితే వీరి వివాహ వేడుకకు మెగాస్టార్ చిరంజీవి అలాగే కొణిదెల సురేఖ కూడా హాజరై నూతన దంపతులను ఆశీర్వదించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే మెగాస్టార్ చిరంజీవి అలాగే కొణిదెల సురేఖ ఈ యొక్క నూతన దంపతులను ఆశీర్వదించి ఓ అదిరిపోయే గిఫ్ట్ను కూడా ఇచ్చారట. ప్రస్తుతం ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.